కర్నూలు నుంచి మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు దేవనకొండలో ఆర్టీసీ సిబ్బంది నిర్లక్ష్యం మనకు కనిపిస్తోంది. బస్సులో పరిమితికి మించి జనాలను ఎక్కించారు సిబ్బంది. బస్సులో ఎంతమంది ఎక్కారంటే ఆఖరికి ఊపిరాడక ముగ్గురు విద్యార్థులు అస్వస్థత పాలయ్యారు. మనం విజువల్ చూస్తున్నాం. తెలుగా ఎప్పుడైనా ఎక్కువ మందిని ఎక్కించారు అని అంటే మనం ఆటో గురించి మాట్లాడతాం, లేదో జీప్ గురించి మాట్లాడతాం, ఇంకేదైనా ప్రైవేట్ వెహికల్ గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇది బస్సు, ఆర్టీసీ బస్సు. ఇక్కడ ఇంతమందిని ఎక్కించారు పరిమితికి మింది. అందరూ మళ్ళీ మ్యాక్సిమం స్కూల్ పిల్లలే మనకు కనిపిస్తున్నారు. సో బస్సులో ఊపిరాడక ముగ్గురు విద్యార్థులు అస్వస్థత పాలయ్యారంటే ఇక బస్సులో ఎంతమంది ఉన్నారు, ఏ రేంజ్లో పరిస్థితితో మనం ఊహించుకోవచ్చు. మరో బస్సు ఏర్పాటు చేయాలి. వెంటనే విద్యార్థులకు ప్రాథమిక చికిత్స అందించారు డ్రైవర్. ఇక మరో బస్సు ఏర్పాటు చేయాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ టైంకి బహుశా అదొకటే బస్సు ఉండొచ్చు. సో అందరికీ ఒకేసారి ఆ బస్సులోనే వెళ్లాల్సి రావడంతో ఇలాంటి జరిగింది. సో మరో బస్సు ఉంటే ఇలాంటి పరిస్థితి రాదంటూ తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.